వినుకొండ నియోజకవర్గంలోని ఈపూరు మండలం ముప్పాళ్ళ గ్రామ తెలుగుదేశం పార్టీకి నాయకులు అయిన సూర్య మురళీకృష్ణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మణనాయుడు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయ పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి ఈ 5 సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని వారు అన్నారు.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం చాలా శుభపరిణామం. అందులో నిజంగా మంచి మనుషులందరూ కూడా మంచిని గెలిపించే దానికోసం వీరు లాంటి మంచి వ్యక్తులు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళకి మరి ఈరోజు ఆయన మేము వాళ్ళలాగా ఒక ఆయన వస్తే 10 మంది వచ్చారని అనుకోం. ఈయన ఒక ఆయన 100 కుటుంబాలకు సమాధానం చెప్పగలిగినటువంటి శక్తిపరుడే ఈ మురళీ కృష్ణ. ఈ మురళీకృష్ణ లాంటి ముప్పాళ్ళ గ్రామానికి సంబంధించి రావటం అనేది చాలా మనస్ఫూర్తిగా ఆయన్ని మా కుటుంబ సభ్యుడు, మా పార్టీ కుటుంబ సభ్యుడిగా భావిస్తూ ఆయనకు అన్ని విషయాల్లో అన్ని విధాల మేము తోడుగా ఆయనకు అన్ని విధాల్లో పార్టీ గుర్తింపిస్తుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మనస్ఫూర్తిగా ఈరోజు పార్టీలో జాయిన్ అయినందుకు అభినందనలు తెలియపరుస్తున్నాను.